మానవ జీవితంలో లోకము నుండి వేరై క్రీస్తులోనికి మనం అడుగుపెట్టాం. అడుగుపెట్టినటువంటి మనము ఇప్పుడు మనం ఏం చేయాలి అంటే సర్వదా సంపూర్ణంగా దేవుని మీదే మనం ఆధారపడాలి. ఈ సంగతి బాగా గుర్తుపెట్టుకోండి. దేవుని మీద మొదటగా మనము ఆధారపడినప్పుడు దేవుడు మనుషులలో నుండి సహాయం కలిగిస్తాడు. నిన్ను బలపరచటానికి నీకు తోడైనట్లు దేవుడు సహాయం చేస్తారు. ఒక కానాను స్త్రీ దేవుని యందు విశ్వాసం ఉంచింది. ఆవిడ ఎలాంటి విశ్వాసం ఉంచిందో తెలుసా? మొట్టమొదటిగా తన కుమార్తెకు దెయ్యం పట్టినప్పుడు ఇక ఏ మంత్రగాడు వలన, ఏ క్షుద్ర విద్య కలిగిన వాడు వలన ఇది అవట్లేదు, కనుక ఇప్పుడు నాకు దేవుడే దిక్కు. దేవుడు ఈ దారిని వెళ్ళేటప్పుడు చాలామందిని బాగు చేశాడంట, నా కుమార్తెను కూడా బాగు చేస్తాడు అనే ఆశతో ఆమె బయలుదేరి యేసయ్యకి ఎదురుగా వచ్చి అంటుంది. యేసయ్య వెనకగా వచ్చి పిలుస్తూ ఉంది. ఏమనంటే, ఒక స్త్రీ వచ్చి, ప్రభువా, దావీదు కుమారుడా, నన్ను కరుణించుము, నా కుమార్తె దెయ్యము పట్టి బహు బాధపడుచున్నదని చెప్పాను. ఒక్క మాట అయినను ఆయన చెప్పట్లేదంట. నువ్వు వెళ్ళిపో అని చెప్పొచ్చు కదా అని చెప్పినప్పుడు అప్పుడు ఆ స్త్రీ ఎప్పుడైతే ఈ మాట విందో యేసయ్య అన్నాడంట, నేను నశించిన ఇశ్రాయేలుల యొద్దకే వచ్చాను తప్ప అన్యురాలైన ఈమె కోసం నేను రాలేదన్నట్టు మాట్లాడారంట. ఇక మీరు చూడండి, కడుపులో బాధ కలిగిద్ది. ఈయనేంటి ఇంతలా మాట అన్నాడు, మీకోసం కాదు నేను వచ్చింది, నేను ఇశ్రాయేలు ప్రజల కోసం వచ్చాను అంటాడేంటి, ఇలాంటి భేదం చేస్తున్నాడేంటి అని ఆమె వెళ్ళిపోవాలి. కానీ వెళ్ళకుండా అయినను ఆమె వచ్చి ఆయనకు మొక్కి, ప్రభువా నాకు సహాయం చేయమని అడిగింది. అందుకు ఆయన పిల్లల రొట్టె ముక్కలు తీసుకొని కుక్క పిల్లలకు వేయుట యుక్తము కాదని చెప్పగా, వింటున్నారా? ఎవరు రొట్టె ముక్కలంట? పిల్లలు తినే రొట్టె ముక్కలు ఎవరికి వేయకూడదు? కుక్క పిల్లలకి వేయకూడదు అన్నాడు. కుక్క పిల్లలు ఎవరు? కుక్క ఎవరు? నేనా? నా పిల్లలు కుక్క పిల్లలా? ఇప్పుడు తన పిల్లలు ఇశ్రాయేలీలా? వాళ్ళకిచ్చే ఆశీర్వాదం నాకు ఇవ్వకూడదా? ఎందుకు నేను ఉండకూడదు అని తను అసహించుకొని వెళ్ళిపోవాలి.
కానీ ఆమె హృదయంలో ఒకటే ఒకటే, ఈయన తప్ప నా కుమార్తెను రక్షించగలిగిన వాడెవరు లేడు. కాబట్టి మళ్ళీ లోకంలోకి వెళ్ళి ఇసుకుపోయే బదులు ఆయన చీయన్నా, ఆయన తిట్టినా, ఆయన కొట్టినా నీవే కనికరించమని అడుగుదాం అనుకుంది. దేవునికి మహిమ కలుగునుగాక. అప్పుడు ఏమందో తెలుసా? అవును నిజమే ప్రభువా, కుక్క పిల్లలు కూడా యజమానుని బల్ల మీద పడు రొట్టె ముక్కలు తినును కదా అని చెప్పాను. అందుకు యేసు, అమ్మా నీ విశ్వాసము గొప్పది, నీవు కోరినట్లే నీకు అవునుగాకని ఆమెతో చెప్పిన ఆ కుమార్తె అంట ఆ గడియలోనే స్వస్థ వచ్చిందంట. దేవునికి మహిమ కలుగునుగాక. ఈరోజు మీరు గుర్తుపెట్టుకోండి, నేను దేవుని మందిరానికి వెళ్తున్నానమ్మా, నేను ప్రార్థన చేస్తున్నానమ్మా, కానీ నాకేంటో ఏమీ జరగట్లేదమ్మా అని దీర్ఘాలు తీసేవారికి దేవుడు ఏ మేలు చేయడో. మరి ఎవరికి చేస్తారు? ఎవరికి చేస్తారంటే దేవుడు తప్ప నన్ను విడిపించగలిగిన వాడు ఎవరు లేడు. కాబట్టి ఆయనని గట్టిగా హత్తుకునే వారి కొరకు, ఆయన్ని పట్టుకునే వారి కొరకు, ఆయన అంటే ఆసక్తి కలిగిన వారి కొరకు ఆయన ఎదురు చూస్తున్నారు. దేవునికి మహిమ కలుగును గాక. ఈరోజు మనం చాలామందిని ఆసక్తి లేకుండా వస్తూ ఉంటారు, పోతూ ఉంటారు, వస్తూ ఉంటారు, పోతూ ఉంటారు. పట్టుదల ఉండదు, పాడు ఉండదు. మనసులో పొరుగమ్మ ఏదైనా తిడితే ఉన్న పట్టుదల, కనీసం దేవుని సన్నిధిలో మాకు మహా గొప్ప దేవుడని కదా మనకు పరిచయం అయింది, ఈ దేవుని వంటి వాడు ఎవడూ లేడని కదా నేను ఈయన నమ్ముకుంది. మరి ఇప్పుడు ఈయన కార్యం చేయకపోతే ఎలాగా? చేయాల్సిందే, చేయాల్సిందే, చేయాల్సిందే అని గోచెడేవారు కావాలి. అందుకే దేవుని వాక్యం ఒక్కసారి మనం గమనిస్తే లూకా సువార్తలో 18వ అధ్యాయంలో రాయబడిన మాట ఏంటో మీకు చెప్తున్నాను వినండి. ఏంటి అంటే, ఒక అన్యాయస్తుడైన న్యాయాధిపతి ఉన్నాడంట. వాడు మనుషులకి లోబట్టలేదంట, దేవుడంటే కూడా లెక్క లేదంట. ఇలాంటి ఒక వ్యక్తి వద్దకు ఒక విధవరాలు వచ్చి అంటుందంట, అయ్యా నా ప్రతివాదికి నాకు న్యాయం తీర్చయ్యా, నా ప్రతివాదికి నాకు వివాదం తీర్చయ్యా అని బ్రతిమలాడుతుందంట. రోజు ఈ ముసలిదాని పోరు నేను ఎక్కడ పడాను, ఉదయం లెగంగానే ఇది నా ఇంటి ముందు ఉంటుంది, మళ్ళా సాయంత్రం అవగానే మళ్ళీ నా ఇంటి ముందు ఉంటుంది, దీని యొక్క కోరిక తీర్చి దీన్ని దూరంగా చేసుకోకపోతే నన్ను ఇసుకి చంపేస్తుందని ఆ మొండివాడైన న్యాయాధిపతి అనుకున్నాడంట. ఏంటమ్మా నీ కోరిక ఏంటి చెప్పు అంటే ఆ సమస్య చెప్పిందంట. ఆ న్యాయాధిపతి ఆ కోరికను తీర్చాడంట. దేవునికి మహిమ కలుగును గాక. ఇప్పుడు యేసయ్య అంటున్నాడు, మీరు విసుగ నిత్యము ప్రార్థన చేయాలని నేను ఇలాగా ఈ ఉపమానం మీకు చెప్పాను.
నేను ఏర్పాటు చేసుకుని వారు దివారాత్రులు నాకు మొరపెట్టుకుంటూ ఉంటే నేను న్యాయం తీర్చనా? దేవునికి స్తోత్రం. డాక్టర్ గారు, డాక్టర్ గారు నాకు అసలు బాగాలేదయ్యా, కొద్ది గట్టిగా చూడవే అంటే, అమ్మ చూస్తున్నానమ్మా, నేను బాగానే చూస్తున్నాను, ఎందుకు ఇలాగ ఉంటుంది? ఈసారి గట్టిగా చూడయ్యా, ఈసారి గట్టిగా చూడయ్యా అంటే ఇసుకుపోయి ఏమంటాడు, నేనేమన్నా దేవుణ్ణా? దేవుడు ఏమైనా ఆయుష్ ఆరోగ్యం ఇస్తే బతుకు, లేకపోతే లేదు. నేనేం చేశానమ్మా? ఇదే కదా దేవుడు, ఇదే కదా డాక్టర్ అనేది. కానీ దేవుడు అలా అంటాడా? పరిస్థితి ఏదైనా, బలహీనత ఏదైనా, శోధన ఏదైనా, సమస్య ఏదైనా, సమస్య నీదైతే నీవు నా ఎద్దుకొచ్చి మొరపెడితే నేను పరిష్కరించగలిగిన దేవుడును. దేవునికి స్తోత్రం కలుగును గాక. దేవుడు పరిష్కరిస్తాడు, కథ మొత్తం మార్చేస్తాడు. రాజుల మనసు నీటి కాలువలుగా చేయగలిగిన మహాదేవుడు. ఏముంది హెబ్రీ పత్రికలో మనము రోమపత్రిక 4వ అధ్యాయం 17వ వచనం ఏమని రాయబడింది అంటే, మృతులను సజీవులుగా చేయువాడు, లేని వాటిని ఉన్నట్టుగా పిలిచేవాడు. అసలు విశ్వాసం అంటే ఏంటి? విశ్వాసం అంటే ఏంటి అంటే నిరీక్షించబడు వాటి యొక్క నిజ స్వరూపము. హెబ్రీ పత్రిక 11వ అధ్యాయము, లేనివి ఉన్నవనుటకు రుజువు అన్నాడు. ఈరోజు నీకేదైతే లేదో, ఈరోజు నీ ఏ ఇబ్బందులు గుండా అయితే వెళ్తున్నావో, ఈరోజు ఏ సమస్యలు గుండా అయితే, ఏ శోధనలు గుండా అయితే నువ్వు నడుస్తూ ఉన్నావో, ఆ వంకర మార్గాల్ని తిన్నగా చేసి, ఆ చెడిన, ఆ పడిన, ఆ బలహీనమైన, ఆ కృంగిన స్థితి నుండి నిన్ను విడుదల కలుగజేసి నిన్ను లేపేవాడు నా దేవుడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. లేపేవాడిని విడిచిపెట్టకూడదు. నేను లేపేవాని సన్నిధిలో మొరపెట్టడం ఆపకూడదు. నన్ను బాగు చేసేవాడిని నేను విడిచిపెట్టకూడదు. యాకోబు కూడా అదే చేశాడు. ఈ దేవుని కనుక నేను విడిచిపెడితే, ఈ రాత్రి ఆయన నేను విడిచిపెడితే నా కుటుంబం బాగుపడదు, నేను బాగుపడను. నాకు ఎంత ఆస్తి ఉన్నా, ఎన్ని మంచి వస్తు వాహనాలున్నా, ఎంత గొప్ప స్థితిగతులు నాకు ఉన్నప్పటికీ నా దేవునితో ఆత్మ సంబంధంగా నేను సరి చేసుకోకపోతే నేను బాగుపడటం నా వల్ల కాదు. నా అన్న నన్ను చంపేస్తాడు. ఇన్నాళ్ళు పడిన ప్రయాస వృధా అయిపోతుంది. కనుక ఇప్పుడు నేనేం చేయాలి? దేవుని సన్నిధిలో నా పరిస్థితి ఏంటో నువ్వు బాగు చేసి నేను యాకోబుగా ఉన్నాను, నన్ను దీవించు అంటే యాకోబును ఇశ్రాయేలుగా మార్చిన దేవుడు నా దేవుడు. దేవునికి మహిమ కలుగును గాక. ఈరోజు ఇశ్రాయేలు దేశంలో బహు కొద్ది మంది ఉన్నారు. వాళ్ళని జయించడం చుట్టుపక్కల ఏ దేశాల వల్ల కావట్లా. ఎందుకని? ఆయన పేరు పెట్టబడిన జనులు. దేవునికి స్తోత్రం. నా పేరు పెట్టబడిన ప్రజలు. దినవృత్తాంతాల గ్రంథంలో 7వ అధ్యాయంలో మీరు 14 వచనం అనుకుంటా చూసినప్పుడు, నా పేరు పెట్టబడిన నా ప్రజలు తమను తాము తగ్గించుకుని తమ చెడు మార్గమును విడిచి నన్ను అనుసరిస్తే నేను వారికి వర్షం లేకపోతే వర్షం ఇస్తా, రోగాలు వస్తే ఆ రోగం తొలగిస్తా, తెగులు వస్తే ఆ తెగులు కొట్టివేస్తా, ఏ బలహీనత వచ్చినా నేను కాపాడుతాను అన్నాడు. దేవునికి మహిమ కలుగునగాక. ఆకాశమందు మన మొర ఆలకించగలిగిన పరిశుద్ధ దేవుడు మనకున్నాడు గనక విసుగు విరామం లేకుండా విసుక్కోకుండా మనం ఎప్పుడు సమయం దొరికితే అప్పుడు, ఎప్పుడు మన పరిస్థితులు తారుమారుగా ఉంటే అప్పుడు ఆయన సన్నిధిలో మనం మొరపెట్టగలిగితే మనకు జవాబిచ్చి పంపించే దేవుడు. దేవునికి స్తోత్రం. ఆయన ఎవరిని ఉట్టి చేతులతో పంపేవాడు కాదో. చెప్తున్నావు నా దేవుడు నా దేవుడు, ఏంటి కామ నీ దేవుడు? నువ్వు పట్టుదలతో పోరాడినప్పుడు, నువ్వు నిష్ట కలిగిన హృదయంతో దేవుని వెదకనప్పుడు, అసూయ ద్వేషాలతో, కుళ్ళు కష్టంతో, కల్మషంతో, అనేక రకాలైన నిషిద్ధమైన వాటిని నీ మనసులో పెట్టుకొని నా దేవుడు నా దేవుడు అని పాట పాడితే నీ దేవుడు నీ ఎంట తిరగటానికి ఒక ఏగ దోమ అనుకున్నావా? ఆయన సర్వశక్తివంతుడు. ఆయనకు తగ్గట్టుగా మనం ఉండి, ఆయన చెప్పినట్లుగా మనం విని ఆయనకు మొరపెడితే మన మొరను ఆలకించి అద్భుతాలు చేసే దేవుడు. దేవునికి మహిమ కలుగునగాక. ఈ కానాను స్త్రీ అదే చేసింది. నేను కుక్కనయ్యా, నా పిల్లలు కుక్క పిల్లలే, కానీ బల్ల కింద నుంచి పడితే రొట్టె ముక్కలు, ఆ రొట్టె ముక్కలు కుక్క పిల్లలు తింటాయి కదా, ఆ కృప చాలయ్యా. ఈరోజు ఇలాంటి తగ్గింపు ఉందా? ఎవడు దీనుడై నలిగిన హృదయం గలవాడై నా సన్నిధిలో వణుకుతూ ఉంటాడో వాడి మీద ఉంది నా దృష్టి. అంతేగాని లెక్క లేకుండా విరవీగినతనంతో ఏదో ఆపద వచ్చినప్పుడు ఆయన సన్నిధిలోకి వచ్చేసి ఏదో ఆపద మొక్కలు వాడా అన్నట్లుగా రెండు ముక్కలు అనేసేసి కనికరిస్తాను, కానీ ఆ కృప వాడు నిలుపుకోడు కదా, విశ్వాసం వాడు స్థిరపరచుకోడు కదా. అందును బట్టి నా కృప నిరర్థకమవుతుంది. కనుక నేను శాశ్వత కృపనిచ్చి నేను కాపాడే దేవుని. దేవునికి స్తోత్ర. మనం ఎవరం అంటే ఆయన రక్తంతో కొనబడిన వారం. ఆయన రక్తంతో కొనుక్కున్నవాడు ఆయన మహిమ కొరకు జీవించాలి, ఆయన సన్నిధిలో మొరపెట్టాలి. ఆయన తప్ప ఏ ఒక దానికి పూజించడానికి కేవలం ఆయన మీద మాత్రమే ఆధారపడితే ఆయనే నిన్ను హెచ్చించువాడు, బలపరచువాడు, స్థిరపరచువాడు, లేవనెత్తువాడు. దేవునికి స్తోత్రం. ఆయన ఆకాశ మహాకాశాల్లో ఉన్న దేవుడైనప్పటికీ భూమి మీద ఆయన కృపను తగ్గించుకొని మన కొరకు వచ్చి మరణించి సజీవుడు లేచి పరలోకం వెళ్ళినవాడు, రాబోతున్నవాడు. ఈ లోకం మనం నిలబడవలసిన విధంగా నిలబడి, ప్రార్థించవలసిన విధంగా ప్రార్థించి, సాక్ష్యం కాపాడుకోవలసిన విధంగా సాక్ష్యం కాపాడుకొని దేవుని శక్తి కొరకు నిలబడితే ఆయన నిరంతరం అగ్ని కంచె వేసి మనల్ని కాపాడే దేవుడు. దేవునికి స్తోత్రం. చాలాసార్లు మన బిడ్డల్ని మనం అష్ట కష్టాలు పడి కని పెంచి పెద్దవాళ్ళని చేస్తే మనం ఏమంటా? చూసినవా అక్క, కాకికి గద్దకి పోకుండా దాన్ని కాపాడుకుంటే, అన్ను కాపాడుకుంటే నన్ను ఎట్లాగా తోలనాడుతున్నారో చూసావా అని ఏడుస్తాం కదా. మరి దేవుడు కూడా నువ్వు మాట వినకపోతే అదే ఏడుపు ఉంది తెలుసా మీకు?
ఆయన మిమ్మల్ని గురించి చింతించుతున్నాడు. మన గురించి ఏం చేస్తున్నాడంట? నా బిడ్డలు నన్ను కాదని దూరం అయిపోతున్నారని చింతిస్తున్నాడంట మన దేవుడు. ఎద్దు తన కామందు నెరుగును, గాడిద తన సొంతమైన దొడ్డి తెలుసుకొనును. ఇశ్రాయేలీయులైన నా పిల్లలకి తెలివి లేదో. దోషభరితమైన ప్రజలారా, పాపిష్టి జనమా, దుష్ట సంతానమా, చెడువు చేయి పిల్లలారా, మీకు శ్రమ. మీరు నన్ను అంగీకరించి నా మహిమ కొరకు నిలబడతారా, మిమ్మల్ని దీవిస్తానని ఆనాడే భూమి ఆకాశాలను సాక్షులుగా పెట్టి గద్దించాడు. ఈరోజు ఆయన రక్తంతో కొనుక్కొని మనల్ని గద్దిస్తున్నాడు. కనుక ఆయన గద్దింపుకు తిరగబడకుండా ఆయన గద్దింపు విని తిరిగి ఆయన సన్నిధిలోకి వస్తే ఆయన బిడ్డలుగా ముద్రించి, ఆయన భద్రం చేసి, ఆయన మన మొరలు ఆలకించి, మన ప్రతి సమస్యల నుంచి ఒడ్డెక్కించి, నీతిమంతులకు వచ్చే ఆపదలు అనేకము ఎన్నన్నా రాని విడిపించగలిగిన నా తండ్రి ఆయన మహిమ కొరకు మనల్ని విడిపించునుగాక. దేవునికి స్తోత్రం. మరణించి సజీవుడే పరలోకం వెళ్ళాడు, రాబోతున్నాడు. మరి నమ్మకంగా ప్రార్థన చేద్దామా? మన సమస్య ఆయనతో చెప్పుకుందామా? మన బాధలు ఆయనతో చెప్పుకుందామా? ఆయన మనలను మన బలహీనతల నుండి, మన శోధల నుంచి విడిపించుటకు ప్రాణం పెట్టి మనకు మన శ్రమల నిమిత్తం ప్రాణం పెట్టినోడు, మన కొరకు ప్రాణం పెట్టిన దేవుడు మన ప్రాణం పోతూ ఉంటే చూస్తూ ఊరుకునే దేవుడా? కాదు. ఇదిగో యుగ సమాప్తి వరకు నేను మీకు తోడై ఉంటాను, నేను వెళ్తున్నాను, ఆదరణకరమైన ఆత్మను మీ వద్దకు పంపుతాను, మీరు నా నామమును బట్టి మీరు గట్టిగా పట్టుకొని నా కొరకు నమ్మకంగా నిలబడమని ఆయన సెలవిచ్చారు. కాబట్టి ఆ మాటను బట్టి మనం ఆయన పట్టుకొని ఆయన మహిమ కొరకు జీవితం బట్టి కృప దేవుడు మనకు అనుగ్రహించునుగాక. ఆమేన్. మహోన్నతుడా, వాక్యమైన మాతో మాట్లాడిన దేవా, తగ్గింపు కలిగి నీ శక్తి, బలము, అభిషేకము, ఆత్మ ప్రభావంతో నింపబడి నిరంతరం నీలో మేము జీవించినట్లు మమ్మల్ని బలపరచమని శరీర ప్రాణాత్మ చేతులకు అప్పగిస్తూ మీ మహిమ కొరకై బలపరిచి ప్రార్థనాత్మతో నింపబడే కృపను అనుగ్రహించబోతున్న యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్.